బ్రాయిలర్ కోళ్ల ఫారాలు చూస్తున్నాం కదా, అచ్చం అలాగే గొర్రెలు, మేకల్ని ఫారాల్లో కట్టేసి పెంచే రోజులు రానున్నాయి. దేశవ్యాప్తంగా ఖాళీ భూములు, గ్రాసం కొరతకు ఇంతకు మించిన పరిష్కారం లేదని జాతీయ మాంసం పరిశోధనా సంస్థ nrcm తాజాగా కేంద్రానికి, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి సిఫార్సు చేసింది. బ్రాయిలర్ గొర్రెల పెంపకంపై పరిశోధనలు సాగించిన nrcm దీనివల్ల ఆర్థికపరమైన లాభాలున్నట్లు గుర్తించింది. మరి ఇవాల్టి నేలతల్లి కార్యక్రమంలో బ్రాయిలర్ గొర్రెల పెంపకంపై, ఈ విధానం వల్ల రైతుకు కలిగే ప్రయోజనాలపై ప్రత్యేక కథనాన్ని చూద్దాం.
గొర్రెలు, మేకల పెంపకంలో పెంపకందారులు అభివృద్ధి చెందాలంటే వాటికి ఎక్కువ పిల్లలు పుట్టాలి. తొందరగా బరువు రావాలి. అప్పుడే ఎక్కువ మాంసం ఉత్పత్తి సాధ్యమవుతుంది. వినియోగానికి పోను విదేశాలకు ఎగుమతి చేసే అవకాశం ఉంటుంది. అయితే ప్రస్తుతం ఉత్పత్తికి వినియోగానికి చాలా వ్యత్యాసం ఉంది. కాబట్టి తక్కువ వయసులో తొందరగా బరువుకు వచ్చి ఎక్కువ మాంసమిచ్చే బ్రాయిలర్ గొర్రె పొట్టేళ్లను కానీ మేకపోతులను కానీ పెంచాల్సిన అవసరం ఏర్పడింది. దానివల్లనే ఎక్కువ మాంసం ఉత్పత్తి అయ్యే అవకాశం ఉంటుందని తాజాగా జాతీయ మాంసం పరిశోధనా సంస్థ కేంద్రం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి సిఫార్సు చేసింది. దేశంలోనే అత్యధికంగా గొర్రెల సాంద్రత తెలంగాణ రాష్ట్రంలో ఉంది. ప్రతి చదరపు కిలోమీటర్కు దాదాపు 110 నుంచి 115 గొర్రెలు ఉన్నాయి. సగటున దేశం మొత్తంలోనే ఇది చాలా ఎక్కువ. అయినప్పటికీ రాష్ట్రంలో అత్యధికంగా మటన్ వినియోగం జరుగుతుండడం వల్ల ఎక్కువ జీవాలు ఉన్నప్పటికీ మటన్కు ఉన్న డిమాండ్ను జీవాలు తట్టుకోలేకపోతున్నాయి.
తెలంగాణ రాష్ట్రంలో దేశంలోనే అత్యధికంగా గొర్రెల సాంద్రత ఉంది. అంటే ప్రతి చదరపు కిలోమీటర్కు దాదాపు 110 నుంచి 115 గొర్రెలు ఉన్నాయి మన రాష్ట్రంలో. ఇది దేశం మొత్తానికి యావరేజ్ ఫిగర్ కన్నా చాలా ఎక్కువ. అయినప్పటికీ మటన్ వినియోగం ఇంకా ఎక్కువగా ఉంది. ఎంత ఉందంటే ఈ మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి దేశం మొత్తం మిగతా 28 రాష్ట్రాల్లో ఎంత మటన్ అయితే తింటా ఉన్నారో మన దగ్గర ఒక దగ్గరనే అంత తింటున్నారు. అంటే సగం మటన్ మన దగ్గరనే తింటున్నారు. దీనివల్ల ఏమవుతుందంటే మన దగ్గర ఎక్కువ జీవాలు ఉన్నప్పటికీ ఈ మటన్కున్న డిమాండ్ కారణంగా మన జీవాలు ఈ మటన్ డిమాండ్ని తట్టుకోలేకపోతున్నాయి. దీంతో ఏమవుతుంది, ప్రతిరోజు మన మటన్ అవసరాలను తీర్చడానికి పక్క రాష్ట్రాల నుంచి మనం జీవాలని దిగుమతి చేసుకోవాల్సి వస్తుంది. పక్క రాష్ట్రాల్లోనే కాకుండా సుదూర ప్రాంతంలో ఉన్నటువంటి రాజస్థాన్ నుంచి మన పక్కన ఉన్నటువంటి చెంగిచెర్ల స్లాటర్ హౌస్కి రోజు వేల సంఖ్యలో గొర్రెలు మనం దిగుమతి చేసుకుంటున్నాం. అంత దూరం నుంచి మనం దిగుమతి చేసుకోవాల్సిన అవసరం ఎందుకు వస్తుందంటే మన దగ్గర ఉన్న గొర్రెలు మన డిమాండ్కు సరిపడా మటన్ ఉత్పత్తి చేయలేకపోతున్నాయి. దీంతో ఒక విచిత్రమైన పరిస్థితి ఏర్పడింది మన దగ్గర. అత్యధిక సంఖ్యలో గొర్రెలు ఉన్నప్పటికీ కూడాను మాంసం వినియోగం అంతకన్నా ఎక్కువ ఉండటంతో మనం నెట్ ఇంపోర్టర్గా అంటే మొత్తానికి మనం దిగుమతి చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుందన్నమాట. ఈ పరిస్థితిని గ్రహించిన ప్రభుత్వం ఒక అద్భుతమైనటువంటి నిర్ణయం తీసుకుంది. ఎందుకంటే ఇదే పరిస్థితి కంటిన్యూ అయితే రాను రాను మన రాష్ట్రంలో గొర్రెల ఉనికికే ప్రమాదం ఏర్పడే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే మన దగ్గర ఉన్న డిమాండ్ని ఇవి తట్టుకోలేకపోతున్నాయి. ఈ గొర్రెలను ఇట్లనే వధిస్తూ పోతూ ఉంటే రేపు గొర్రెలు మిగిలే పరిస్థితి కూడా ఉండదు. కాబట్టి ఈ పరిస్థితిని అంచనా వేసినటువంటి ప్రభుత్వం దేశంలో మొట్టమొదటిసారిగా ఒక చారిత్రకమైన నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయంలో భాగంగా రాష్ట్రంలో ఉన్నటువంటి గొల్ల కుర్మలందరికీ గొర్రెలు పంపిణీ చేయడం అనేది ఒక చారిత్రకమైన నిర్ణయం. ఈ నిర్ణయంలో భాగంగా పక్క రాష్ట్రాల్లో నుంచి గొర్రెలు ముఖ్యంగా తీసుకుని వచ్చి మన రైతులకు ఇచ్చి వాటిని వారితో ఆ గొర్రెలను పెంచడం అనేది ముఖ్య ఉద్దేశం.
ప్రతిరోజు మటన్ అవసరాలు తీర్చడానికి పక్క రాష్ట్రాల నుంచి జీవాలను దిగుమతి చేసుకోవాల్సి వస్తోంది. తెలంగాణలో డిమాండ్కు సరిపడా మటన్ ఉత్పత్తి జరగడం లేదు. ఈ నేపథ్యంలో తెలంగాణ సర్కార్ చారిత్రాత్మక నిర్ణయం తీసుకుంది. గొల్ల కుర్మలకు గొర్రెల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టింది. అయితే ఈ నిర్ణయాన్ని సఫలీకృతం చేయాల్సిన బాధ్యత పెంపకందారులపై ఎంతైనా ఉంది. ఎన్నో రోజులు మాంసం కోసం ఇతర రాష్ట్రాల మీద ఆధారపడకుండా మనం స్వయం సమృద్ధిని సాధించాలంటున్నారు శాస్త్రవేత్తలు.
గొర్రెలు మేకల్లో అవి అభివృద్ధి చెందాలంటే వాటికి ఎక్కువ పిల్లలు పుట్టాలి, తొందరగా బరువు రావాలి. అప్పుడే మనకు ఎక్కువ మాంసోత్పత్తి సాధ్యమవుతుంది. మన వినియోగానికి బోను విదేశాలకు కూడా ఎగుమతి చేసే అవకాశం ఉంటుంది. తర్వాత ప్రస్తుతం మనం చూస్తే ఉత్పత్తికి తర్వాత వినియోగానికి చాలా వ్యత్యాసం ఉంది. కాబట్టి తక్కువ వయస్సులో తొందరగా బరువు వచ్చి ఎక్కువ మాంసం ఇచ్చే బ్రాయిలర్ గొర్రె పొట్టేళ్ళను కానీ మేక పోతులను కానీ పెంచాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దానివల్లనే మనం ఎక్కువ మాంసోత్పత్తి చేసే అవకాశం ఉంటుంది. దానికోసం సర్వసాధారణంగా మన గొర్రెలు మేకల పెంపకందారులు వాటికి పచ్చిగడ్డి, ఎండుగడ్డి, దానా ఈ విధంగా ఇస్తుంటారు. కానీ సాధ్యమైనంత వరకు ఎక్కువ మంది దగ్గర ఇటువంటి అవకాశాలు లేక చాలామంది గొర్రెలు మేకల పెంపకాన్ని ముందు రాలేకపోతున్నారు. అయితే మన కోళ్ళల్లో బ్రాయిలర్లు, లేయర్లు పెంచినట్టు కోళ్ళను షెడ్లోనే ఉంచి కేవలం దానా పెట్టి పెంచితే ఏ విధంగా గుడ్ల ఉత్పత్తి, మాంసం ఉత్పత్తి వస్తుందో అదేవిధంగా గొర్రె పొట్టేలు పిల్లలను, మేక పోతు పిల్లలను కనుక మనం పెంచితే, కేవలం దానాతో పెంచితే కూడా మంచి రిజల్ట్స్ వచ్చినాయని ఎన్ఆర్సీ పరిశోధన ద్వారా తేలింది. అదేవిధంగా కొన్ని మండలాల్లో, కొన్ని గ్రామాల్లో కూడా కొన్ని ఆసక్తికరమైన యువకులు, తర్వాత ఔత్సాహికులు ఈ గొర్రెలు, పొట్టేళ్ళు, మేకల పొట్టేళ్ళ పెంపకాన్ని టిఎంఆర్ మేతతో పెంచి ఎక్కువ బరువును తక్కువ సమయంలో పొందడం మనం చూస్తూనే ఉన్నాం.
గొర్రెలను తెచ్చుకుంటున్నాం. వాటి ఆరోగ్య పరిరక్షణ బాధ్యతను పశుసంవర్ధక శాఖ నిర్వహిస్తోంది. మరి దాణా పరిస్థితి ఏంటి? అక్కడే సమస్య మొదలవుతోంది. సర్కార్ ఎన్ని చర్యలు తీసుకున్నా మేత కొరత ఏర్పడుతూనే ఉంది. ఇప్పటికీ రాష్ట్రానికి 33 లక్షల గొర్రెలొచ్చాయి. అందులో 12 లక్షల గొర్రె పిల్లలు ఉన్నాయి. దాదాపు 50 లక్షల గొర్రెలకు రోజుకు కోటి కిలోలు మేత కావాల్సి ఉంటుంది. ఇంత మేత ఉత్పత్తి అవుతుందా అంటే సమాధానం లేదు. ఈ సమస్య నుంచి బయటపడాలంటే ప్రత్యామ్నాయ విధానాలను అనుసరించాలంటున్నారు శాస్త్రవేత్తలు. అందుకే క్షేత్రస్థాయిలో 3 సంవత్సరాలుగా పరిశోధనలు జరిపారు, విజయం సాధించారు.
బ్రాయిలర్ గొర్రెల, మేకల పెంపకాన్ని దేశవ్యాప్తంగా అమలు చేస్తే మాంసం లభ్యత ఏడాదికి 30% వరకు అదనంగా పెరుగుతుందని, తదనుగుణంగా మాంసం ఎగుమతులు గణనీయంగా పెరుగుతాయని nrcm తేల్చింది. గతేడాది దేశం నుంచి విదేశాలకు 22,000 టన్నుల మేక, గొర్రెల మాంసాన్ని ఎగుమతి చేయగా 869 కోట్ల ఆదాయం వచ్చింది. బ్రాయిలర్ గొర్రెల పెంపకం ద్వారా ఈ ఆదాయాన్ని 1100 కోట్లకు పెంచవచ్చని అంచనా వేసింది. అంతేకాదు, స్థానికంగా ఉన్న మేత కొరత నుంచి బయటపడి రైతులు లాభాల బాటలో పయనించే అవకాశం ఉంటుందని చెప్తోంది.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నెల్లూరు జిల్లా గూడూరు ప్రాంతంలో nrcm పరిశోధనా ప్రాజెక్టు అమలు చేసింది. ఇందులో భాగంగా 8,000 గొర్రెలను రెండుగా విభజించింది. 4,000 గొర్రెల మందను సాధారణ విధానంలో మేతకు పంపి మరో మందను పాకలో ఉంచి రోజు శాస్త్రీయంగా దాణా ఇచ్చింది. మేతకు వెళ్లిన గొర్రె బరువు సగటున రోజుకు 90 గ్రాములు పెరగగా పాకలో పెంచిన దాని బరువు సగటున 125 గ్రాముల వరకు పెరిగింది. దీన్ని బట్టి పాకలో పెరిగిన గొర్రెలు త్వరగా బరువు పెరిగి అంతే త్వరగా కోతకు వస్తాయని, తద్వారా పెంపకందారుకు అదనంగా 30% ఆదాయం సమకూరుతుందని పరిశోధకులు విశ్లేషిస్తున్నారు.
ఇప్పటికే మన రాష్ట్రంలోకి దాదాపు 33 లక్షల గొర్రెలు వచ్చినాయి. వాటిలో దాదాపు 10-12 లక్షల గొర్రె పిల్లలు వచ్చినాయి. వాటికి ఈ దాదాపు 50 లక్షల గొర్రెలకు కావాల్సిన మేత రోజుకు కోటి కిలోలు దాదాపు కావాలి మనకి ఎండు మేత. పచ్చి మేత లెక్కన చూస్తే 1.5 కోటి కిలోల పచ్చి మేత కావాలి. ఇంత ఉత్పత్తి అవుతుందా అంటే అది అనుమానమే. దాన్ని ఫుల్ఫిల్ చేయడానికి మనము ఆల్టర్నేటివ్ మెథడ్స్ను చూడాల్సి ఉంటుంది. ఈ మెథడ్స్లో భాగంగానే మా సంస్థ ద్వారా గత 3-4 సంవత్సరాల క్రితం కొన్ని పరిశోధనలు చేయడం జరిగింది. మన రాష్ట్రంలోనే కాకుండా దేశం మొత్తం కూడా రాను రాను ఈ గ్రేజింగ్ ల్యాండ్స్ అంటే ఇవి గొర్రెలు మేకలు బయటకు వెళ్ళి మేసే ప్రాంతాలు కుంచించుకుపోతున్నాయి. ఎందుకంటే ఈ రియల్ ఎస్టేట్ డెవలప్ అవుతుంది, హార్టికల్చర్ గార్డెన్స్ డెవలప్ అవుతున్నాయి. వీటితో ఏమవుతుందంటే ఈ గొర్రెలు మేకలు బయటకు వెళ్ళి ఫ్రీగా గ్రేజింగ్ చేసే పరిస్థితి లేకుండా పోతుంది. రాను రాను ఈ గ్రేజింగ్ ల్యాండ్స్ తగ్గిపోవడంతో వీటికి మేత దొరక్క వీళ్ళు ఎంతకో అంతకు అమ్ముకునే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఆ పరిస్థితిని నివారించడానికి ఫ్యూచర్లో ఈ గొర్రెల పెంపకం ఎలా ఉండాలి, ఎలా ఉంటే బాగుంటుంది, ఈ మేతకు ప్రాబ్లం లేకుండా ఉంటుంది అనే అంశంని తీసుకొని మేము పరిశోధనలు చేయడం జరిగింది. దీనికి నెల్లూరు జిల్లాలోని గూడూరు ప్రాంతంలో ఒక ఫీడ్ ప్రాసెసింగ్ యూనిట్ ఏర్పాటు చేయడం జరిగిందనమాట. నెల్లూరులో ఎందుకు ఎంచుకున్నారంటే ఇప్పుడు మన దగ్గర ఉన్న జాతుల్లో దాదాపు కొంచెం ఎక్కువ వెయిట్ గెయిన్ వచ్చే బ్రీడు ఆ ప్రాంతంలో దొరుకుతుంది మనకు. నెల్లూరు జోడిపి బ్రీడ్ అంటాం. ఆ బ్రీడ్ని ఎంచుకున్నాం కాబట్టి అక్కడ పరిశోధనలు చేయడం జరిగింది. దాదాపు 4 మండలాల్లో 24 గ్రామాల్లో ఈ పరిశోధన ఫీల్డ్ లెవెల్లో అంటే రైతుల దగ్గర పరిశోధన చేయడం జరిగిందనమాట. ఈ ఫీడ్ మిల్లులో మేము ఏం చేసామంటే ఇప్పుడు మనకు మామూలుగా వ్యవసాయ వ్యర్థాలు ఉంటాయి, వాటిని వినియోగించుకొని వీటికి దానా తయారు చేయడం. మన బ్రాయిలర్ కోళ్ళ దానా ఎలాగైతే ఉంటుందో అట్లాగనే పొడి రూపంలో పొద్దున సాయంత్రం వీటికి తొట్లలో వేసి పెంచే విధంగా అట్లాంటి దానా తయారు చేయడం జరిగింది. దీంట్లో ఎక్కువగా మనం దినుసులు ఎక్కువగా వాడకుండా క్రాప్ రెసిడ్యూస్ అంటాం కదా, వ్యవసాయ వ్యర్థాలు, మొక్కజొన్నలు కోసిన తర్వాత మొక్కజొన్నల నుంచి వచ్చే చొప్ప, అట్లానే వేరుశనగ కట్ చేసిన తర్వాత వేరుశనగ చెత్త, కందుల చెత్త, ఇట్లాంటివన్నిటిని కలెక్ట్ చేసుకుని సంవత్సరం ఎంతైతే అవసరం ఉంటుందో వాటన్నిటిని ఒకటేసారి కలెక్ట్ చేసుకొని పెట్టుకొని వాటి నుండి దానా ఉత్పత్తి చేయడం జరిగిందనమాట. ఎందుకంటే ఫ్యూచర్లో ఎంతసేపు అయితే మానవ మనుగడ ఉంటుందో అప్పటి వరకు ఫుడ్ క్రాప్స్ ఉంటాయి. ఫుడ్ క్రాప్స్ ఉన్నంతసేపు ఫుడ్ క్రాప్ రెసిడ్యూస్ ఉంటాయి కాబట్టి వాటిని వినియోగించుకొని మనం దానా తయారు చేసుకోగలిగితే ఫ్యూచర్లో ఈ దానా విషయంలో మనం చింతించాల్సిన అవసరం ఉండదు. కాబట్టి ఈ వ్యవసాయ వ్యర్థాలను ఉపయోగించుకొని దానా తయారు చేయడం అనే కాన్సెప్ట్ తీసుకొని మేము అక్కడ ప్రాజెక్ట్ చేయడం జరిగింది. దీంట్లో భాగంగా ఏం చేసామంటే రైతుల దగ్గరికి వెళ్ళి వేరే ఏం ఇంటర్వెన్షన్స్ లేకుండా ఓన్లీ ఫీడ్ విషయంలోనే వాళ్ళకు ఇంటర్వెన్షన్స్ తీసుకోవడం జరిగిందనమాట. దీంట్లో భాగంగా ఏం చేసామంటే రైతుల దగ్గర ఒకరి దగ్గర 20 ఉన్నాయనుకోండి, 20 ఉంటే వాళ్ళని ఏం చేసాం, ఒక మీ 20లో 10 గొర్రెల్ని మీరు మామూలుగా ఎట్లా పెంచుతున్నారో అట్లే పెంచుకోండి, ఇంకో 10 గొర్రెల్ని మాత్రం షెడ్లల్లో తొట్లల్లో మేము ఇచ్చే దానా వేసి పెంచి చూడండి, వాటికి వీటికి తేడా ఎంత వస్తుందో చూద్దామని చెప్పి వాళ్ళ వాళ్ళ సమక్షంలోనే పరిశోధన చేయడం జరిగిందనమాట. ఈ పాలు మరిచిన పిల్లల్ని ఈ పరిశోధనలో వినియోగించాం. 4 నుంచి 5 నెలల వయసున్న పిల్లల్ని వాటికి 120 రోజులుగా ఈ దానా ఇచ్చి పెంచడం జరిగిందనమాట. ఈ 4 నెలల తర్వాత రైతులకి స్పష్టమైన అవగాహన వచ్చింది. బయటకెళ్ళి మేస్తే వాటి తిరగటానికి ఎంతో శక్తిని కోల్పోతున్నాయి, ఎదుగుదల సరిగా ఉండట్లేదు. అదే షెడ్లలో వేసి ఈ దానాతో పెంచడం వల్ల మంచి ఎదుగుదల వచ్చిందని వాళ్ళకు స్పష్టంగా అవగాహన వచ్చింది. కాబట్టి ఇది 3 సంవత్సరాలు ఈ పరిశోధన రైతుల ప్రాంతంలోనే చేయడం జరిగింది కాబట్టి ఫీల్డ్ లెవెల్లో మంచి సక్సెస్ అయింది.
రియల్ ఎస్టేట్ పెరిగిపోతోంది, హార్టికల్చర్ గార్డెన్స్ విస్తరిస్తున్నాయి. దేశంలోనే రాను రాను ఖాళీ ప్రదేశాలు కనుమరుగవుతున్నాయి. దీనివల్ల రానున్న రోజుల్లో గొర్రెలు బయటకు వెళ్లి మేసే పరిస్థితులు తగ్గిపోయే అవకాశం ఉంది. ఈ సమస్యను గుర్తించే భవిష్యత్తులో మేత సమస్య తలెత్తకుండా ఉండేందుకు ఫీడ్ ప్రాసెసింగ్ యూనిట్ ను ఏర్పాటు చేశామని శాస్త్రవేత్తలు చెబుతున్నారు.
ఇన్ని రోజులు గొర్రెలను బయటకు తిప్పి మేపాం కదా, స్టాల్స్ లో పెంచడం వల్ల సమస్య ఏదైనా తలెత్తుతుందా అన్న ప్రశ్న రైతుల్లో వస్తుంది. అయితే పచ్చిక బయల్లో ఇంతకు ముందు తిరిగిన జీవాలు కూడా వారం రోజుల్లో ఈ పద్ధతులకు అలవాటు పడతాయని, నిజానికి షెడ్లో జీవాలను పెంచడం వల్ల ప్రతి ఒక్క దానిపై శ్రద్ధ పెరుగుతుందని, స్టాల్ ఫీడింగ్ లో మరణాల సంఖ్య తగ్గి రైతుకు మంచి ఆదాయం వస్తుందని అంటున్నారు.
గ్రాసం కొరత పొంచి ఉందని హెచ్చరికలు జారీ అవుతున్నాయి. ఈ నేపథ్యంలో టీఎంఆర్ మేతతో ఈ ప్రమాదం నుంచి బయటపడొచ్చని శాస్త్రవేత్తలు సూచిస్తున్నారు. ఇది కొంచెం ఖర్చుతో కూడుకున్నప్పటికీ దీర్ఘకాలంలో దీనివల్ల రైతుకు లాభమే తప్ప నష్టమనేది ఉండదు. ఇంతకు టీఎంఆర్ దానా అంటే ఏంటి, ఇది దేని నుంచి తయారవుతుందో ఇప్పుడు చూద్దాం.
వ్యవసాయ వ్యర్థాలు వినియోగించుకుని టీఎంఆర్ దాణా తయారు చేసే విధానాన్ని అందుబాటులోకి తెచ్చారు శాస్త్రవేత్తలు. బ్రాయిలర్ కోళ్ల దాణాలాగా పొడి రూపంలో ఉంటుంది ఇది. ఉదయం సాయంత్రం తొట్లలో వేసి మేపే విధంగా దాణా తయారు చేశారు. ఇందులో దినుసులు ఎక్కువగా వినియోగించకుండా వ్యవసాయ వ్యర్థాలు సేకరించి సంవత్సరానికి ఎంతవరకు అవసరం ఉంటుందో వాటి నుంచే దాణాను తయారు చేశారు. 3 సంవత్సరాలు రైతుల క్షేత్రాల్లోనే ఈ పరిశోధనలు జరిపారు. ఫీల్డ్ లెవెల్లో మంచి సక్సెస్ వచ్చింది. ఈ విధానం తెలంగాణ రాష్ట్రంలోని పెంపకందారులకు ఎంతగానో ఉపయోగకరంగా ఉంటుందంటున్నారు శాస్త్రవేత్తలు. ప్రాంతాల వారీగా లభించే వ్యవసాయ వ్యర్థాలు ఉపయోగించుకుని టీఎంఆర్ మేతను తయారు చేసి జీవాలకు అందిస్తే వాటిలో మంచి పెరుగుదల కనిపిస్తుందంటున్నారు.
అంటే మన ప్రాంతంలో లభ్యమయ్యేటువంటి వ్యవసాయ వ్యర్థాలు ఏమున్నా, చొప్ప కానీ, కంది చెత్త కానీ, మినప చెత్త, పెసర చెత్త, జొన్న చొప్ప, మొక్కజొన్న చొప్ప, వీటన్నిటినీ ఉపయోగించుకొని ఈ కంప్లీట్ ఫీడ్ మేకింగ్ యూనిట్ అంటాం. ఈ దానాన్ని కంప్లీట్ ఫీడ్ అంటాం. ఇంకో పరిభాషలో దీన్ని టోటల్ మిక్స్డ్ రేషన్ TMR అని కూడా అంటారు. ఈ TMR తయారు చేసి రైతులకు మనం ఒక రకంగా సపోర్ట్ చేసినట్టయితే ఈ జీవాల మీద వాళ్ళు జీవాలను చక్కగా పెంచుకొని వాటిలో మంచి ఎదుగుదల పొందేందుకు అవకాశం ఉంటుంది. ఈ TMR దానా ఏదైతే ఉందో ప్రభుత్వం ఇన్ని గొర్రెలు రైతులకు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు కాబట్టి అందులో భాగంగానే కొంచెం వ్యయం చేసి రైతులకు ఈ TMR దానా అందించగలిగితే ఈ ప్రయోగం అత్యంత సక్సెస్ఫుల్ అయ్యే అవకాశం ఉంది. దీనికి పెద్దగా ఖర్చు కూడా ఎక్కువ ఉండే అవకాశం లేదు. ఈ TMR machine అనేది ఒక చిన్న యూనిట్ 1000 యానిమల్స్కు సరిపోయే ఒక యూనిట్ 4 నుంచి 5 లక్షల్లో దొరుకుతుంది. దానికి ఒక షెడ్డు 3-4 లక్షల్లో ఖర్చు అవుతుందేమో. ఈ 7, 8, 10 లక్షల్లో దాదాపు 1000 నుంచి 1500 గొర్రెలను మనము కావాల్సిన పూర్తి దానా అందించడానికి అవకాశం ఉంటుంది. ఈ వ్యవస్థని ఈ షీప్ బ్రీడర్స్ అసోసియేషన్ ద్వారా కానీ ఈ కోఆపరేటివ్ సెటప్లో కానీ టేకప్ చేసినట్టయితే రైతులు ఇనిషియల్గా వాళ్ళకి ఈ మెషినరీ మీద కొంచెం సబ్సిడీ ఇచ్చి రైతులకు ఇవి అందించినట్టయితే వాళ్ళు ఒక వ్యవస్థగా ఏర్పడి వాళ్ళే వాళ్ళ దాన తయారు చేసుకుని వాళ్ళు సప్లై చేసుకుని వాళ్ళు వాళ్ళ గొర్రెలను మేపుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ మేత కొరతను తీర్చడానికి దీన్ని ప్రభుత్వం కొంచెం దృష్టి సారించి ఈ టీఎంఆర్ సప్లై చేయగలిగితే ఈ ప్రోగ్రామ్ సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది.
టీఎంఆర్ విధానం కొంచెం ఖర్చుతో కూడుకున్నది. దీని యూనిట్ను నెలకొల్పాలంటే 10 లక్షల వరకు ఖర్చవుతుంది. అందుకే 10-20 మంది రైతులు ఒక సొసైటీగా ఏర్పడి ఈ యూనిట్ను నెలకొల్పితే రైతులు సొంతంగా దాణా తయారు చేసుకుని గొర్రెలను మేపుకునే అవకాశం ఉంటుంది. ప్రభుత్వం కూడా మేత కొరతను తీర్చడానికి రైతులను ఈ విధానం వైపు ప్రోత్సహించేందుకు సబ్సిడీని అందిస్తే ఉపయోగకరంగా ఉంటుందంటున్నారు.
సుమారు 30 లక్షల గొర్రెలు పంపిణీ చేసింది. ఈ పంపిణీ చేసిన గొర్రెలకు కానీ గతంలో ఉన్నటువంటి గొర్రెలకు కానీ ప్రధానమైన సమస్య ఈరోజు మేత సమస్య ఎదురవుతూ ఉంది. ఒకవైపు ప్రభుత్వం భూమి మొత్తం వాటర్ తోటి తడిపి పెద్ద ఎత్తున వ్యవసాయాన్ని డెవలప్ చేయాలని ప్రయత్నం చేస్తూ ఉంది. కాబట్టి మేత వనరులు రోజు రోజుకు తగ్గిపోతూ ఉన్నాయి, భూమి చిన్న కమతాలు ఏర్పడుతుంది. దీంతో తప్పని పరిస్థితులలో గొర్రెల పెంపకందారులు టీఎంఆర్ పద్ధతిలో దానాను ఉపయోగించే అవకాశం అవసరం ఏర్పడుతూ ఉంది. ఆ తరుణంలో ప్రభుత్వం గొర్రెల పంపిణీ చేయడమే కాకుండా దానాన్ని సప్లై చేసే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఎందుకంటే గతంలో ఒకప్పుడు గ్రామీణ ప్రాంతాలలో గుట్టలు, కొండలు ఇట్లాంటి చాలా భూములు, ఖాళీ భూములు, వ్యవసాయానికి అనుకూలంగా లేని భూములు ఉండేది. కానీ ఇప్పుడు ఆ భూములన్నీ కూడా వ్యవసాయ రంగంలోకి రావడంతో మేత అనేది చాలా ఇబ్బందికరంగా ఉంటా ఉంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇప్పటికే సబ్సిడీ మీద టీఎంఆర్ పద్ధతిలో దానా సరఫరా చేస్తూ ఉంది. అదే రకంగా తెలంగాణ ప్రభుత్వం కూడా ఇక్కడున్నటువంటి రీసెర్చ్ యూనిట్ని ఉపయోగించుకొని వాళ్ళు చెప్పే టెక్నాలజీని ఉపయోగించుకొని పాత 10 జిల్లాల ప్రాంతాలను బేస్ చేసుకొని అయినా ప్రతి జిల్లాకు ఒక యూనిట్ను పెట్టి గొర్రెల పెంపకందారులకు ఈ టీఎంఆర్ దానాను కంప్లీట్ మిక్చర్ ద్వారా దానాను సబ్సిడీ మీద సరఫరా చేసి మేత సమస్యను పరిష్కరించాలని చెప్పి కోరుతా ఉన్నాం.
షెడ్లలో జీవాలను పెంచితే ఎక్కువ సంఖ్యలో జీవాలను పెంచే అవకాశం ఉంటుంది. సగటున ఒక్కో జీవం పైన వచ్చే లాభదాయకత తగ్గినప్పటికీ జీవాల మృతుల సంఖ్య తగ్గుతుంది కాబట్టి ఆ రకంగా లాభదాయకత ఉంటుంది. తెలంగాణ ప్రభుత్వం గొర్రెల పంపిణీ చేయడమే కాకుండా దాణాను సరఫరా చేసే విధంగా చర్యలు తీసుకోవాలని కోరుతోంది గొర్రెలు మేకల పెంపకందారుల సంఘం. ఏపీ ప్రభుత్వం ఇప్పటికే సబ్సిడీ మీద దాణా సరఫరా చేస్తోందని, అదేవిధంగా తెలంగాణ ప్రభుత్వం రీసెర్చ్ యూనిట్ను ఉపయోగించుకుని మేత సమస్యను తీర్చాలంటున్నారు.
స్టాల్ ఫీడింగ్లో గొర్రెల పెంపకం వల్ల రైతులకు ఎలాంటి ప్రయోజనాలుంటాయి? ఈ విధానంలో ఎలాంటి జీవాల పెంపకం చేపట్టాలి? స్టాల్ ఫీడింగ్లో మాంసం ఉత్పత్తిలో తేడా ఉంటుందా?
మార్కెటింగ్ ఏ విధంగా ఉంటుంది ఇప్పుడు తెలుసుకుందాం.
కోళ్లల్లో బ్రాయిలర్లు, లేయర్లు పెంచినట్లే మేకలను, గొర్రెలను షెడ్లో ఉంచి టీఎంఆర్ దాణా అందించి పెంచడం వల్ల మంచి రిజల్ట్ వచ్చిందని nrcm పరిశోధన ద్వారా తేలింది. తెలంగాణలోని కొన్ని మండలాల్లో, గ్రామాల్లో ఔత్సాహికులు, యువకులు షెడ్లలో మేకలను ఉంచి టీఎంఆర్ మేతతో పెంచి ఎక్కువ బరువును తక్కువ సమయంలో పొందుతున్నారు. మంచి ఆదాయాన్ని పొందుతున్నారని చెబుతున్నారు. కొత్తగా ఈ వ్యాపారంలోకొచ్చే పెంపకందారులకు ఈ పద్ధతి కనుక అలవాటు చేస్తే ఎంతో ఉపయోగకరంగా ఉంటుందంటున్నారు నల్లగొండ జిల్లా పశు సంవర్ధక శాఖ జాయింట్ డైరెక్టర్ రమేష్.
టిఎంఆర్ అనేది ఇది దానా లాంటి పదార్థం. దీంట్లో పచ్చిగడ్డి, ఎండుగడ్డి, తర్వాత దానాలో ఉన్న పోషక పదార్థాలన్నీ ఈ మిక్స్డ్ రేషన్లో ఉంటాయి, టోటల్ మిక్స్డ్ రేషన్లో ఉంటాయి. ముఖ్యంగా దాంట్లో లెగ్యూమ్ అంటే పప్పు జాతి ఎండు పదార్థం ఒక 40%, తర్వాత ధాన్యపు జాతి పప్పు పదార్థం 40%. అంటే ఇప్పుడు మనకు ఎస్ఎస్జి కానీ, కో4 కానీ, APBN1 కానీ వాటి మేతల యొక్క పదార్థం ఎండు పదార్థం 40% ఉంటుంది. అదేవిధంగా అలచంద, పిల్లి పెసర, లూసర్ను, హెడ్జ్ లూసర్ను వాటి పప్పు జాతి ఎండు పదార్థం 40%, 20% ఉంటుంది. తర్వాత దానా ఒక 40% ఉంటుంది. మొత్తం 100% ఈ ఫార్ములాతో మనకు టోటల్ మిక్స్డ్ రేషన్ తయారవుతుంది. అయితే రైతులు తయారు చేసుకోవాలంటే మనకు వ్యవసాయ ఉప ఉత్పత్తులు ఉంటాయి, కొన్ని పనికి రాకుండా పక్కకు పడేస్తారు. వేరుశనగ మొక్కలు, తర్వాత కంది మొక్కలు, తర్వాత పొట్టు, ఇటువంటి ఎండు పదార్థాలన్నీ ఒక 65% మనం తీసుకోవాలి. దాంతోపాటు మొక్కజొన్న ఒక 15%, తర్వాత తౌడు 10%, తర్వాత పత్తి చెక్క కానీ వేరుశనగ చెక్క కానీ ఒక 5% తీసుకోవాలి. ఇవన్నీ మిక్స్ చేసి దాంట్లో ఖనిజ లవణాల మిశ్రమం ఒక 2%, తర్వాత ఉప్పు 2%, తర్వాత బెల్లం 1%. ఈ పాలల్లో మనం దానా 100 కిలోలు తయారు చేసుకొని మనం చేసుకోవచ్చు. ఇటువంటి దానా తయారీకి ఇప్పుడు మార్కెట్లో దాదాపు 13-14 రూపాయల కిలో పడుతుంది. తర్వాత ఇది పెట్టినప్పుడు మనం పచ్చిగడ్డి, ఎండుగడ్డి ఏం వేయాల్సిన అవసరం లేదు. కేవలం పెద్ద పొట్టేలు పిల్లలకైతేనేమో ఒక 800 నుంచి 1 కేజీ వరకు, మామూలు చిన్న పిల్లలకైతేనేమో అర కేజీ వరకు మనం పెట్టవచ్చు. తర్వాత మిగతా టైం అంతా మనం వాటికి మంచినీళ్ళు అందుబాటులో ఉంచాలి. ఆ విధంగా కోళ్ళ ఫారాల్లో కోళ్ళను ఏ విధంగా పెంచుతామో అదేవిధంగా ఈ పొట్టేళ్ళ ఫారాల్లో కూడా పొట్టేళ్లను, పోతులను ఈ విధంగా పెంచితే మనకు మామూలుగా వచ్చే బరువు కంటే ప్రతిరోజు ఒక 100 నుంచి 125 గ్రాముల బరువు రావడం కూడా కొంతమంది రైతులు వాళ్ళు స్వయంగా అనుభవపూర్వకంగా చెప్పారు. ఆ విధంగా పెంచడం వల్ల చాలామంది రైతులు ఈ పచ్చిగడ్డి పెంచడం, ఎండుగడ్డిని సేకరించుకోవడం ఇటువంటివన్నీ ఏమి ఉండకుండా చాలా బాగుంటుంది. తక్కువ టైంలో ఎక్కువ మాంస ఉత్పత్తి చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వ పరంగా కూడా దీన్ని ప్రోత్సహించి ఔత్సాహికులకు, తర్వాత కొత్తగా ఈ వ్యాపారంలోకి వచ్చే వాళ్లకు, తర్వాత ఆసక్తి ఉన్న గొర్రెల పెంపకందారులకు, మేకల పెంపకందారులకు ఈ పద్ధతిని కనుక అలవాటు చేస్తే తప్పనిసరిగా మనకు పచ్చిక బయళ్ళు తరుగవుతున్న ఈ సందర్భంలో ఈ పద్ధతి ఎంతగానో ఉపయోగపడుతుంది.
స్థానిక ప్రాంతంలో ఏ మాంసానికి అధికంగా డిమాండ్ ఉంటుందో దానికి తగ్గట్టుగా గొర్రెలు, మేకల పెంపకాన్ని చేపట్టాలంటున్నారు. దీనివల్ల రైతుకు ఆర్థిక ప్రయోజనాలు ఉంటాయంటున్నారు. అన్ని జాగ్రత్తలు తీసుకుని గొర్రెలను పెంచిన తర్వాత మార్కెట్కు వెళ్తే సరైన ధర దక్కుతుందన్న దాఖలాలు లేవు. నా గొర్రెకు ఎంత రేటొస్తుందో తెలిసే పరిస్థితి రైతుకు లేదు. అందుకే ప్రభుత్వం ప్రత్యేకంగా మార్కెట్లను ఏర్పాటు చేసి ధరలను ఫోర్కాస్ట్ చేసినట్లయితే రైతుకు ఆర్థిక భద్రత ఏర్పడుతుందంటున్నారు శాస్త్రవేత్తలు. కేవలం గొర్రెలను, మేకలను విక్రయించడమే కాకుండా meat స్టాల్స్, meat ప్రొడక్ట్స్ ను తయారు చేయగలిగితే రైతుకు మరింత లాభం చేకూరుతుంది. అలాంటి వారికి ప్రత్యేకంగా శిక్షణను అందిస్తోంది ఎన్ఆర్సీఎం. టీఎంఆర్ ఫీడింగ్ ను రైతులకు అందుబాటులో తీసుకొచ్చినట్లయితే దేశంలోనే రాష్ట్రం ఆదర్శంగా నిలుస్తుంది. అంతేకాదు రైతులకు ఎంతో మేలు చేసినట్లవుతుంది.
ఇది వాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.